అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు పాప విమోచన ekadasi. పాల్గొన మాస బహుళపక్షంలో వచ్చే ekadasi ని పాపాలు హరింపజేసే పాప విమోచన ekadasiగా జరుపుకుంటాం. పాప విమోచన ekadasi జరుపుకోవడం వెనుక ఆసక్తికరమైన కథ కూడా ఉంది. ఆ కథ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఈ పాప విమోచన ekadasi కథ విన్న వారికి సర్వ పాపాలు తొలగిపోతాయి. కాబట్టి ఆ శ్రీ మహావిష్ణువుని మనసులో తలుచుకొని ఒక్కసారి నమస్కారం చేసి ఈ కథను ఆరంభిద్దాం. పూర్వం మేధావి అనే ఒక మహర్షి శ్రీహరి అనుగ్రహం కోసం తీవ్రమైన తపస్సు చేయసాగాడు. మహర్షులు ఎవ్వరు తప్పు చేసినా అది ఇంద్ర పదవి కోసమే అని ఇంద్రుడు భయం. అందుకే ఇంద్రుడు మహర్షుల తపస్సును భంగం చేస్తూ ఉంటాడు. యథాప్రకారం ఇంద్రుడు మేధావి తపస్సు భంగం చేయమని మంజుఘోష అనే అప్సరసను ఆదేశిస్తాడు. ఇంద్రుని ఆదేశం మేరకు భూలోకానికి చేరిన మంజుఘోష తన అందంతో మైమెరిపింపజేసే నాట్యంతో మేధావి తపస్సుకు విఘ్నం కలిగించింది. మంజుఘోష నాట్యానికి చెలించని మేధావి తన తపస్సును విఘ్నం కలిగించిందన్న ఆగ్రహంతో మంజుఘోషనికి నీ పాపానికి రాక్షస రూపం కలుగుగాక అని శపిస్తాడు. దాంతో మంజుఘోష రాక్షసిగా మారిపోయింది. మేధావి తిరిగి తపస్సులో మునిగిపోయాడు. మేధావి తిరిగి ఎప్పుడు కన్నులు తెరుస్తాడా, క్షమాపణలు కోరుదామా అని మంజుఘోష నిరీక్షించింది. కొన్ని యుగాల తర్వాత మేధావి తపస్సు నుంచి బయటకు వచ్చాక మంజుఘోష తనను క్షమించమని, శాప విమోచనం చెప్పమని మహర్షిని కోరింది. చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం పొందిన మంజుఘోషపై అనుగ్రహంతో మహర్షి పాల్గొన మాసం కృష్ణపక్షంలో వచ్చే పాప విమోచన ekadasi రోజున ఉపవాసం చేసి శ్రీమన్నారాయణమూర్తిని అర్చిస్తే రాక్షస రూపం పోయి తిరిగి అప్సరస రూపం పొందుతావని శాప విమోచనాన్ని తెలియజేస్తాడు. మహర్షి ఆదేశం మేరకు మంజుఘోష పాప విమోచన ekadasi వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించి తన అప్సరస రూపాన్ని తిరిగి పొంది మహర్షికి నమస్కరించి స్వర్గాన్ని చేరుకుంటుంది. మన మనసును కట్టిపడేసే అంకుశం లాంటి పాపాలను పోగొట్టడానికి ప్రతి ఒక్కరూ పాప విమోచన ekadasi వ్రతాన్ని తప్పకుండా ఆచరించాలని శాస్త్రం చెబుతోంది. పాప విమోచన ekadasi వ్రతాన్ని ఆచరించిన వారు ఈ వ్రత కథను చదువుకొని శిరస్సున అక్షంతలు వేసుకుంటే వ్రత ఫలితం సంపూర్ణంగా దక్కుతుందని కూడా మన పురాణాలు చెబుతున్నాయి. పద్మపురాణంలో వివరించబడిన పాప విమోచన ekadasi కథ ఇప్పుడు చూద్దాం.
యుధిష్ఠిరుడు, ఓ ప్రభు, పాల్గొన శుక్లపక్షంలో వచ్చే ekadasi యొక్క ప్రాముఖ్యత గురించి నేను విన్నాను. ఇప్పుడు దయచేసి చైత్రపక్షంలోని కృష్ణ పక్ష ekadasi అనే పేరుతో నన్ను అనుగ్రహించండి అని అడుగుతాడు. అప్పుడు, ఓ రాజులకు రాజా, ఈ ఏకాదశికి సంబంధించిన పాపాలను నశింపజేసే కథను నేను చెబుతాను, వినండి. మందాత చక్రవర్తి దాని గురించి అడిగినప్పుడు మహర్షిలోమాష్ చెప్పిన కథకి ఇది శ్రీకృష్ణుడు ఇలా జవాబిచ్చాడు. మందాత, ఓ ప్రభు, ప్రజల సంక్షేమం కోసం చైత్రమాసంలోని కృష్ణపక్షంలోని ఏ ekadasi వస్తుందో వినాలనుకుంటున్నాను. దాని ఆచారాలు ఏంటి? దానివల్ల ఎవరైనా ఏమైనా ప్రయోజనాలు పొందుతారు? దయచేసి నాకు వివరించండి అని అడుగగా లోమాష్ ఇలా అన్నాడు. ఓ రాజులలో శ్రేష్ఠుడా, ఈ సంఘటన పురాతన కాలం నాటిది. గంధర్వుల కుమార్తెలు తమ సేవకులతో ఆనందంగా తిరుగుతున్న అప్సరసలచే అలంకరించబడిన చైత్రరథ అనే అడవిలో తన మంత్రముగ్ధమైన స్వర్గాన్ని ప్రసిద్ధి చెందే దేవలోక వనదేవత మంజుఘోష మేధావి ఋషిని ఆకర్షించడానికి వెళ్ళింది. అతను బ్రహ్మచర్యాన్ని అభ్యసిస్తూ ఆ అడవిలోనే నివసించాడు. ఆ మహర్షికి భయపడి మంజుఘోషుడు తన ఆశ్రమానికి 1 మైలు దూరంలో ఉండి వీణను అందంగా వాయించడం ప్రారంభించాడు. మధురమైన రాగాలు పాడాడు. గౌరవనీయుడైన మహర్షి వేరే చోట తిరుగుతూ ఆమె గానం విని దానిని అనుసరించాడు. ఆమె అందానికి ముగ్ధుడైన అతను ఆమెను చేరుకున్న తర్వాత తన సన్యాసాన్ని విడిచిపెట్టి కోరికకు లొంగిపోయాడు. అలాంటి స్థితిలో ఉన్న మహర్షిని చూసి మంజుఘోషుడు అతని దగ్గరకు వచ్చి ఆమె వీణను పక్కన పెట్టి అతనిని లాలించడం ప్రారంభించాడు. మేధావి కూడా ఆమెతో శృంగారంలో నిమగ్నమయ్యాడు. కోరికల్లో మునిగిపోయి వారు రాత్రి పగలు అనే తేడా లేకుండా పోయారు. ఆ విధంగా ఋషుల ధర్మ మార్గాన్ని విడిచిపెట్టి అతను చాలా రోజులు స్వర్గపు అప్సరసలతో ఆనందంలో ఉండగా మంజుఘోషుడు స్వర్గలోకానికి బయలుదేరడానికి సిద్ధమయ్యాడు. వెళ్లే ముందు ఆమె మేధావి ఋషితో, ఓ బ్రాహ్మణ, ఇప్పుడు నా నివాసానికి తిరిగి రావటానికి నాకు అనుమతి ఇవ్వండి అని చెప్పింది. మేధావి, ఓ దేవి, తెల్లవారే వరకు నాతో కొంచెం ఉండు అంది. ఆ దివ్య వనదేవత, ఓ బ్రాహ్మణ శ్రేష్ఠుడా, ఎన్ని సాయంత్రాలు గడిచాయో ఎవరికీ తెలుసు, దయచేసి నాతో గడిచిన సమయాన్ని పరిగణించండి అని సమాధానమిచ్చింది. లోమాష్టి ఇలా వివరిస్తున్నాడు. ఓ రాజా, స్వర్గపు అప్సరసల మాటలు విన్న మేధావి కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. ఆ క్షణంలో అతను గడిచిన సమయాన్ని లెక్కించి ఆమెతో ఉన్నప్పుడు 57 సంవత్సరాలు గడిచిపోయాయని గ్రహించాడు. ఆమెతో ఉండటం వల్ల తన తపస్సు నాశనమైందని గ్రహించిన తర్వాత ఆ ముని చాలా కోపంగా, ఓ పాపి, నువ్వు రాక్షసువు అవుతావు ఆమెను శపిస్తాడు. ముని శాపంతో కాలిపోయిన ఆమె వినయంగా నమస్కరించి, ఓ బ్రాహ్మణులో ఉత్తముడా, దయచేసి నా పాపాల నుండి నన్ను విముక్తి చేయండి. 7 మాటలు మాట్లాడడం ద్వారా లేదా 7 అడుగులు కలిసి నడవడం ద్వారా మాత్రమే సద్గుణవంతుల్లో స్నేహం ఏర్పడుతుంది. నేను మీతో చాలా సంవత్సరాలు గడిపాను కాబట్టి ప్రభు, దయచేసి నాపై దయ చూపండి అని అడుగుతుంది. ఆ ఋషి ఇలా అంటాడు, నా మాట వినండి అనగానే ఈ శాపాన్ని నివారించవచ్చు, నేనేం చేయగలను? నువ్వు నా విస్తృత తపస్సును నాశనం చేశావు. చైత్రమాసంలోని చీకటి పక్షంలో వచ్చే శుభ ఏకాదశిని పాపమోచన ekadasi అంటారు. అన్ని పాపాలను నశింపజేస్తుంది. అందం. ఆ ekadasi ఉపవాసం పాటించడం ద్వారా నీ రాక్షస స్థితి తొలగిపోతుంది అని ఇలా చెప్పి మేధావి తన తండ్రి చ్యవనముని ఆశ్రమానికి వెళ్ళాడు. అతన్ని చూసి చ్యవనుడు, కుమారా, ఏం చేశావు? నువ్వు సంపాదించిన పుణ్యాలను నాశనం చేస్తున్నావు అని అడిగాడు. మేధావి, తండ్రి, నేను ఒక స్వర్గపు అప్సరసతో సుఖంలో మునిగిపోయి పాపం చేశాను. ఈ పాపానికి పరిహారం అయ్యే ఒక తపస్సును నాకు చెప్పండి అని జవాబిస్తాడు. చ్యవన్యుడు, కుమారా, చైత్రమాసంలోని చీకటి పక్షంలో వచ్చే ekadasi ఉపవాసం ఉండటం వల్ల పేరుకుపోయిన పాపాలు నశించిపోతాయి అని అంటాడు. తన తండ్రి మాట విన్న మేధావి ఆ ఉపవాసం పాటించాడు. దీనితో అతని పాపం ప్రాయశ్చితమైంది మరియు అతను మళ్ళీ తపస్సులో పరిపూర్ణుడయ్యాడు. అదేవిధంగా మంజుఘోషుడు కూడా ఈ అద్భుతమైన ఉపవాసాన్ని పాటించాడు. పాప విమోచన ఉపవాసం పాటించడం వల్ల ఆమె రాక్షస ఉనికి నుండి విముక్తి పొంది దివ్యమైన అప్సరసగా రూపొందింది, స్వర్గలోకాలను చేరుకుంది. పాప విమోచని ekadasi ఉపవాసం ఆచరించే సద్గురువులు పాపాలని నశించిపోతాయని, దాని గురించి చదవడం లేదా వినడం వల్ల 1000 ఆవులను దానం చేసిన పుణ్యం లభిస్తుందని, బ్రాహ్మణ హత్య, బంగారం దొంగతనం, మద్యం సేవించడం మరియు గురువు భార్యతో వ్యభిచారం వంటి ఘోరమైన పాపాలను కూడా ఈ ఉపవాసం ఆచరించడం ద్వారా తొలగిపోతాయని, ఈ ఉపవాసం అత్యంత పుణ్యప్రదమైనదని చెప్పారు. ఇక పాప విమోచన ఏకాదశిలో ఆచారాలు ఏమిటి అంటే, భక్తులు ekadasi నాడు సూర్యోదయ సమయంలో మేల్కొని నువ్వులతో పవిత్ర స్నానం చేయాలి. చాలామంది విష్ణు అనుచరులు తమ దేవత యొక్క శాశ్వతమైన దయను పొందేందుకు ఈరోజు ఉపవాసం ఉంటారు. పాప విమోచన ekadasi నాడు ఉపవాసం ఉండటం వల్ల చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఏమీ తినకుండా లేదా కేవలం నీరు త్రాగకుండా ఉపవాసం ఉండటం అనేది ఉత్తమం. అయితే ఇది అందరికీ సాధ్యం కానందున ధ్యానం కానీ ఆహారం, పాలు, గింజలు మరియు పండ్లు తినడం ద్వారా ఉపవాసం పాటించవచ్చని విష్ణువుకు ప్రార్థనలు చేసిన తరువాత మరుసటి రోజు ఉపవాసం విరమించటం మంచిది. ఉపవాసం లేనివారు కూడా ekadasi నాడు పప్పులు, బియ్యం, మాంసాహారం తినడం ఖచ్చితంగా నిషేధం.
పాప విమోచన ekadasi నాడు శ్రీ విష్ణు సహస్రనామ చదివితే చాలా మంచిది. ఈ రోజున భక్తులు విష్ణువుని పూర్తి అంకితభావంతో పూజించాలి. విష్ణువు యొక్క తులసి ఆకులు, పువ్వులు, పండ్లు, దీపం మరియు ధూపంతో సమర్పించి నమస్కరిస్తే పుణ్యప్రదమని నమ్ముతూ ఉంటారు. వీలైతే ఈ వ్రతాన్ని ఆచరించేవారు సాయంత్రం విష్ణు ఆలయాన్ని కూడా సందర్శిస్తే మరింత పుణ్యం లభిస్తుంది. పవిత్ర భగవద్గీతలోని ముఖ్యమైన అధ్యాయాలను పఠించడం వంటి ప్రత్యేక కార్యక్రమాలు దేవాలయాలలో నిర్ణయించబడుతూ ఉంటుంది. పాప విమోచని ekadasi యొక్క ప్రాముఖ్యత భవిష్యోత్తర పురాణం మరియు హరివాసరంలలో వివరించబడింది. దీనిని మొదట మందాత రాజుకు, తర్వాత శ్రీకృష్ణుడు పాండవుల్లో పెద్దవాడైన యుధిష్ఠిరునికి వివరించారు. పాప విమోచని ekadasi అన్ని పాపాలను నాశనం చేస్తుందని మరియు గమనించే వారిని అపరాధ భావం నుండి విముక్తి చెందుతారని నమ్ముతారు. ఈ ఏకాదశిని పూర్తి భక్తితో పాటించడం ద్వారా వ్యక్తి ఎప్పటికీ రాక్షసులు లేదా దయ్యాల ప్రభావాలకి అస్సలు గురికాడు. పాప విమోచని ఏకాదశిని పాటించడం, హిందూ తీర్థయాత్రల స్థలాలను సందర్శించడం లేదా 1000 ఆవులను దానం చేయడం కంటే ఎక్కువ పుణ్యప్రదమని చెప్పబడుతుంది. ఈ శుభప్రదమైన వ్రతాన్ని ఆచరించే వ్యక్తి అన్ని ప్రాపంచిక సుఖాలకు ఆస్వాదిస్తాడట మరియు చివరికి విష్ణువు యొక్క స్వర్గపు రాజ్యమైన వైకుంఠంలో చోటు సంపాదించుకుంటారు. పాప విమోచని వ్రతాన్ని ఆచరించడం యొక్క ముఖ్య ఉద్దేశం ఒకరి శరీర అవసరాలను నియంత్రించడం మరియు విష్ణువుకు అంకితం చేయబడిన వేద మంత్రాలను జపించడం, వినడం మరియు పఠించడంలో తగినంత సమయం గడపడం. కాబట్టి ఈ పాప విమోచని ekadasi రోజు కనీసం విష్ణు ఆరాధన, విష్ణు దేవాలయ దర్శనం, విష్ణు సహస్రనామం చదవటం, విష్ణువుని స్మరించడం, విష్ణు పూజలు చేయటం, ఉపవాసం ఉండటం, ఇలా ఏది చేసినా కూడా మనం తెలిసే తెలియక చేసిన పాపాలన్నీ, పూర్వజన్మ పాపాలన్నీ కూడా నశించుకుపోతాయి. అన్ని శుభప్రదాలు కలిగి ఆ విష్ణువు పరిపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. విన్నారు కదా అండి, ఈరోజు ఈ పాప విమోచని ekadasi ప్రాముఖ్యత విన్నారు కదా, అలాగే వ్రతకథ కూడా. ఇంతవరకు విన్నవారందరికీ నా ధన్యవాదాలు. అందరికీ ఆ యొక్క విష్ణుమూర్తి పరిపూర్ణ అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. jai srikrishna.